బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఖలేక్ ఈరోజు బాన్సువాడ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కిషన్ రెడ్డి హుజూరాబాద్ తేదీ 31/1/2026 నాడు సమ్మక్క సారక్క జాతరలో విధుల్లో ఉన్న పోలీసు అధికారి గౌస్ అలీ సిపికి కులం పేరు తీసుకొని తుర్కోడా నీ సంగతి చూస్తా అని అవమానపరిచి విధులకు ఆటంకపరిచిన కిషన్ రెడ్డి ఎమ్మెల్యే హుజూరాబాద్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఎండి అఫ్రోజ్, వాహబ్, మాన్సూర్, అజీం, షాహెబ్, ఖమూర్, ఖాజిం పాల్గొన్నారు.
आदिवासी लोगों की सम्मक्का सारलम्मा जातरा में जनाब गौसुद्दीन साहब सीपी के साथ एमएलए कौशिक रेड्डी साहब ने जो बदअखलाकी, बदकलामी और उनको एक मुसलमान होने का वर्ड, ऐसा वल्गर वर्ड है वो, उस अल्फाज से तुर्कोड़ा बोल के जो बोले हैं, वो बहुत ही निंदनीय है। और वो अफसोस की बात है कि उनको, एमएलए साहब को और उनकी फैमिली को जाने की इजाज़त थी, बल्कि और दूसरे लोगों को जाने की इजाज़त नहीं थी, जिस पे उन्होंने उनसे बात की, रोका गया। उसका गलत मतलब लेते हुए एक मुस्लिम जो है ना, सीपी को, वो गवर्नमेंट के ओहदेदार हैं, गवर्नमेंट की ड्यूटी कर रहे हैं और अपनी तरफ से उनका कोई अमल नहीं था वहाँ, लेकिन फिर भी उनकी बेइज्जती की गई और गैर गलत अल्फाज उनको कहा गया। इसकी हम पूरी सख्ती से मजम्मत करते हैं और हुकूमत तेलंगाना से गुजारिश करते हैं, सीएम साहब से, कि होम मिनिस्टर साहब से, कि इस मामले में एक्शन लिया जाए।
నిన్న జరిగిన వీణవంక సమ్మక్క సారక్క జాతరలో మరి కోర్టు ఆదేశానుసారంగా మరి పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు జాతర చేయాలని కోర్టు ఆదేశానుసారంగా చేస్తూ ఉంటే, మరి అక్కడ కోర్టు నిర్ణయాన్ని కట్టుబడి డిపార్ట్మెంటు నుంచి మరి సిపి గౌస్ ఆలం గారు డ్యూటీలో ఎవరు కులం కానీ ఆడ వంశం కానీ ఉద్దేశం లేకుండా కోర్టు తీర్పును ఆదేశించుకుని డ్యూటీ చేస్తూ ఉంటే, మరి అక్కడ కౌశిక్ రెడ్డి అనే ఎమ్మెల్యే గారు అక్కడ వచ్చేసి ఉద్దేశపూర్వకంగా చెప్పడం అది కరెక్ట్ కాదు. మరి ఒక ఎమ్మెల్యేగా ఉండి, మరి ఒక ఎమ్మెల్యేగా ఎట్లా గెలిచిర్రు? అందరి ఓట్లతో గెలిచిర్రు కదా. అందరి ఓట్ల గెలిచిన తర్వాత డిపార్ట్మెంట్ డ్యూటీ చేస్తూ ఉంటే ఒక ముస్లిం అతను వచ్చి ఎవరు ఆపలేదు నీకు. సమ్మక్క సారక్క జాతరలో డిపార్ట్మెంటు ఎవరికి ఒక సైడ్ పోయి మాట్లాడరు, డ్యూటీ చేస్తున్నారు. ఆన్ డ్యూటీ మీద ఉండి ఆ మాటలు చెప్పడం అది ఎక్కడ వరకు సమంజసము? మరి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. మరి దీనికి మేము మా కమ్యూనిటీ తరపున మేము ఎక్కడ కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎక్కడ కానీ ఒక మతాన్ని బట్టి ఎక్కడ మా లీడరు మాట్లాడరు. మరి నువ్వు ఎక్కడ నేర్చినావో లాంగ్వేజ్, ఎక్కడ చేసినావో తెలియదు, కానీ మేము ఖండిస్తున్నాం కఠినంగా. మా గవర్నమెంట్ కూడా విన్నవించుకుంటున్నాము కఠినంగా శిక్షించాలని. మరి డిపార్ట్మెంట్కి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన మీద కేసు పెట్టి కఠినంగా శిక్షణ ఇవ్వాలని, మరి ఎమ్మెల్యేగా నువ్వు ఉండే అర్హత లేదు, మరి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము.
సమ్మక్క సారలమ్మ జాతరలో బాధ్యతాయుత పదవిలో ఉండి పెద్దలు కౌశిక్ రెడ్డి గారు మన జిల్లా అధికారి అయిన సిపి గౌస్ ఆలం గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన దానికి మా కామారెడ్డి జిల్లా మైనార్టీల తరపున మేము ఖండిస్తున్నాము. అలాగే కౌశిక్ రెడ్డి గారు ఏదైతే తనే కాకుండా తన ఫ్యామిలీ మెంబర్సే కాకుండా వేరే వాళ్ళను తీసుకొని జాతరలోకి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ హైకోర్టు ఆదేశానుసారము ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కే దాంట్లో వెళ్ళాలని ఆదేశాలుండే, దానిలో భాగంగానే శ్రీ సిపి గౌస్ ఆలం గారు తన బాధ్యత నిర్వహిస్తూ మీరే వెళ్ళాలని చెప్తే ఆయన దురుసుగా ప్రవర్తిస్తూ ఆయనను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తుర్కోడా అనే పదంతో మొత్తము ముస్లిం సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన తీరు బాధాకరం. దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే ఈ ఏదైతే ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆయన మాకు క్షమాపణ చెప్పాలి. మరి అలాగే మన తెలంగాణ ప్రభుత్వాన్ని మేము కోరడం ఏమంటే, ఇలాంటి ఏదైతే తప్పులు జరుగుతున్నాయో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా కౌశిక్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయనను శిక్షించాలని మా కామారెడ్డి జిల్లా మైనార్టీ తరఫున కోరుతున్నాము.